जो करते मेरा मतलब कर रहा है यो में थोड़ा क्या बोलिए यो में थोड़ा सामने मुंडलघाट आना मुंडलघाट कैमरा उधर मुंडलघाट నాగర్ కర్నూల్ పట్టణ ప్రజలందరికీ మహాత్మా గాంధీ జయంతి నా శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు గాంధీ పుట్టినరోజు కాబట్టి మేము కూడా నాగర్కర్నల్ పట్టణ అభివృద్ధి గురించి ఆలోచించి ఈ రోజు నుంచే ఏవైతే పెండింగ్ రోడ్లు పూర్వ ప్రభుత్వంలో ఏవైతే పెండింగ్ రోడ్లు తోపి పెట్టినారో అవి ఈరోజు మంచి రోజు కాబట్టి గాంధీ పుట్టినరోజు కాబట్టి మనకు స్వతంత్రంలో పోరాడిన వ్యక్తి కాబట్టి మనం కూడా పట్టణంలో ఉన్న ఎటువంటి సమస్యలున్నా ఈ రోజు నుంచే మొదలు పెట్టాలని ఆలోచనతో ఈరోజు ఇరవై నాలుగో వార్డులో ఇవాళ రోడ్లు మొదలుపెట్టడం జరుగుతుంది దానికి శంకుస్థాపన జరుగుతుంది ఈ రోజు నుంచి నెల రోజుల్లో కూడా నాగర్ కన్నుల్లో తూకి పెట్టిన అన్నీ కూడా ఫినిష్ చేస్తామని చెప్పి అదేవిధంగా పట్టణం సంబంధించిన నీళ్ళ సమస్య అయినా కరెంటు సమస్య అయినా లైట్ల సమస్య అయినా ప్రతి ఒక్కటి మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా పట్టణానికి సంబంధించి తీరుస్తామని మీ అందరికీ ఈ యొక్క వార్డు నుంచి మీ అందరికీ నార్కల్ పట్టణ ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది కాబట్టి మీరు అందరూ సహకరించండి తప్పకుండా ఈ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో మనకు ఎటువంటి సమస్య లేకుండా అన్నీ తీర్చుకుందామని మీ అందరికీ కోరుకుంటూ రేపు రాబోయే దుర్గామాత నవరాత్రులకు అందరికీ దసరా శుభాకాంక్షలు చేయడం అది నాగర్ కన్నుల్ పట్టణ ప్రజలు దాని మీద చూపించిన ప్రేమ దాన్ని ఎన్నుకున్న విధానము దాన్ని ఒకసారి ఆలోచన పెట్టుకొని మాట్లాడాలి మేము ఎవరో మాట్లాడినరో అని మేము దానికి మాట్లాడాల్సిన అవసరం లేదు తప్పకుండా దానికి సమయం వచ్చినప్పుడు సరి అయిన సమాధానం ఇస్తాము వాళ్ళు చేసిన తప్పులేంటివి వాళ్ళు చేసిన పనులేంటివి తప్పకుండా మేము అన్నీ కలెక్ట్ చేసి పెట్టాము తప్పకుండా పెద్ద ఎత్తున మేము కూడా దానికి ఏదైతే వాళ్ళు మాట్లాడిన దానికి సమాధానం ఇవ్వడం జరుగుతుంది వాళ్ళు వంద మందిని తెచ్చుకోమను లేకపోతే వేల మందిని తెచ్చుకోమాను నన్ను ఆపే దమ్ము ఇవ్వడానికి లేదు ఇద నా